హలో అండి, welcome to our channel Akhil home style cooking. ఈరోజు నేను చేసే రెసిపీ వచ్చేసి పప్పు చెక్కలండి. ఈ పప్పు చెక్కలు పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఈవినింగ్ స్నాక్స్ కింద అయితే చాలా యూజ్ అవుతాయండి.
చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం.
ముందైతే 2 గంటల ముందుగా అయితే పచ్చెనగపప్పు అయితే నానబెడుతున్నానండి. 2-3 స్పూన్లు అయితే నానబెట్టుకోవాలి. ఇలా వాటర్ పోసేసి ఒక చిన్న గిన్నెలో అయితే వేసి నానబెట్టాను. 2 గంటల తర్వాత ఈ విధంగా అయితే నానియి. మీకు కావాలంటే పెసరపప్పు సగ్గుబియ్యంతో కూడా చేసుకోవచ్చు. అవి అయితే ఒక అరగంట నానితే సరిపోతాయి.
ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నాను.
పచ్చిమిర్చి కొద్దిగా అల్లం అయితే తీసుకోవాలి. పచ్చిమిర్చిని ఇరిసేసుకుని మిక్సీ జార్లో అయితే వేస్తున్నాను. మీరైతే మీ స్పైసీకి తగ్గట్టుగా అయితే వేసుకోండి. అది మనం తీసుకున్న పిండి క్వాంటిటీని బట్టి కూడా చూసుకోండి. ఈ విధంగా కోర్సుగా అయితే గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడైతే మిక్సింగ్ బౌల్ అయితే తీసుకుందాం. నేను తీసుకున్న కప్పుతో 3 కప్పులు బియ్యం పిండి అయితే వేస్తున్నాను. ఇలా బియ్యం పిండి వేసిన తర్వాత ఒక స్పూన్ వామ్ అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ వామ్ అయితే వేసాను. ఇప్పుడు టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకుందాం. మీ టేస్ట్ తగ్గట్టుగా మీరైతే వేసుకోండి. ముందుగా గ్రైండ్ చేసి పెట్టిన పచ్చిమిర్చి అల్లం పేస్ట్ని అయితే వేస్తున్నాను. ముందు నానబెట్టుకున్న పచ్చెనగపప్పు కూడా వేసుకోవాలి. వేడివేడి ఆయిల్ అయితే ఒక స్పూన్ వేసాను. ఒకసారి అయితే స్పూన్ ఎట్టి కలిపేస్తున్నాను. ఇలా అన్నీ మిక్స్ అయ్యేలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి.
సరే అయితే వాటర్ యాడ్ చేయకండి, పిండి లూజ్ అయిపోతుంది. కాబట్టి పిండిని చూసుకుంటూ అయితే వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఉండండి.
ఇప్పుడు స్పూన్ అయితే తీసేసి చేత్తో అయితే బాగా మిక్స్ అయ్యేలా కలిపేస్తున్నాను. ఇలా కలిపిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు అయితే కొద్దిగా వేస్తున్నాను. ఇప్పుడైతే మరోసారి అయితే కలిపేస్తున్నా బాగా. మీరు కావాలంటే ముందైనా యాడ్ చేసేసుకోండి కరివేపాకుని. మా అబ్బాయి అయితే ఇప్పుడే తీసుకొచ్చాడు కరివేపాకు కిందకి వెళ్ళి, అందుకు ఇప్పుడు యాడ్ చేశాను. మీరు ముందైనా యాడ్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా అయితే కలిపేసుకోండి.
ఇలా కలిపిన తర్వాత ఒక తడి బటన్ కాటన్ బటన్ అయితే కప్పండి, పిండి ఆరిపోకుండా. పావుగంట సేపు అయితే పక్కన పెట్టేస్తాం. పావుగంట తర్వాత డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టాను. ఇప్పుడు అయితే పిండి అయితే తీస్తున్నాను. ఇప్పుడు ఈ పిండిని బాల్స్ కింద అయితే చేసేసుకోవాలి. చిన్న చిన్న బాల్స్ కింద అయితే చేసుకోవాలి. మనం ఏ సైజులో చెక్కలు కావాలనుకుంటే ఆ విధంగా అయితే చేసుకోండి. బాల్ సైజుని బట్టి చెక్కలు వస్తాయి. నేను ఇలా అయితే తీసుకున్నాను. కొద్దిగా ఫ్రెష్ చేసుకోవాలి ఇలా. ఇప్పుడైతే ఒక కవర్ అయితే తీసుకాను. దానిపైన ఆయిల్ అయితే అప్లై చేసుకుందాం. కవర్ అంతా ఆయిల్ అయితే అప్లై చేయాలి. ఈ విధంగా అప్లై చేసేసిన తర్వాత ఒక సైడ్ అయితే బాల్స్ అయితే పెడదాం, మనం చేసిన బాల్స్. ఇప్పుడైతే ఫ్రెష్ చేసుకోవడానికి ఒక గ్లాస్ కానీ ఒక కూర గిన్నె కానీ తీసుకోవాలి. నేనైతే గ్లాస్ తీసుకున్నాను. చూడండి, బాల్స్ అయితే కవర్కి ఒక సైడ్ అయితే అక్కడొకటి అక్కడొకటిగా పెట్టుకోవాలి, దగ్గరగా అయితే పెట్టుకోకండి. ఇలా పెట్టుకున్న తర్వాత కవర్ని అయితే ఇంకో సైడ్ బాల్స్ ఉన్న సైడ్కి అయితే క్లోజ్ చేయండి. క్లోజ్ చేశాక మనం తీసుకున్న గ్లాస్ అయినా గిన్నె అయినా ఈ విధంగా పెట్టుకుని ఫ్రెష్ చేసేసుకోండి. ఇప్పుడైతే ఈజీగా అయితే వచ్చేస్తే చూడండి. ఇలా చేసేసుకున్న తర్వాత ఈజీగా అయితే తీసేసుకుని ఇప్పుడైతే ఒక ప్లేట్లో అయితే పెట్టేస్తున్నాను. ఈ విధంగా అప్పడాలు అయితే చేసేసుకోవచ్చు ఈజీగా. మీకు అవసరమైతే చపాతీ మేకర్ మీద కూడా చేసుకోవచ్చు. కవర్ పెట్టేసి చపాతీ మేకర్ ఉంటే దానిపైన కవర్ పెట్టి ఫ్రెష్ చేసేసుకోవచ్చు. దీని మీద ఈజీగా అయితే ఎన్ని కావాలో దాన్ని వేసేసుకోవచ్చు కాబట్టి ఈజీగా వీటి మీద అయితే చేసేస్తున్నాను. చపాతీ మేకర్ అయితే ఒక్కొక్కటే వస్తాయి. చూడండి, ఈ విధంగా అయితే చేసేసుకోవాలి. వేసినప్పుడల్లా కవర్కి ఆయిల్ అయితే అప్లై చేయండి, ఈజీగా అయితే ఊడొచ్చేస్తాయి. ఇప్పుడు ఆయిల్ అయితే కాగిపోయింది. మనం చేసినవి అయితే వేసేసుకుందాం. ఆయిల్ బాగా హీటెక్కిన తర్వాత అయితే వేసుకోండి. తర్వాత అయితే ఫ్లేమ్ మీడియంలో అయితే పెట్టేసుకోండి. ఇలా మనం చేసుకున్నవన్నీ ఆయిల్ సరిపడా అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వెంటనే అయితే తిప్పకండి, ఒక నిమిషం తర్వాత అయితే టర్న్ చేసుకోండి అన్ని వైపులు వేగేట్టుగా.
గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా అయితే వేయించుకోండి.
చూడండి, ఈ విధంగా అయితే వేయించేసుకోండి.
ఇలా క్రిస్పీగా అయితే రావాలి. ఈ కలర్ వచ్చేదాకా అయితే వేయించుకోండి, సరిపోతాయి. ఇప్పుడైతే రెండో వాయి అయితే వేస్తున్నాను. సేమ్ అలాగే ఆయిల్ సరిపడా వేసేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేదాకా అయితే వేయించుకోండి. క్రిస్పీగా అయితే రావాలి. ఇలా మన దగ్గర ఉన్న పిండి అంతా ఉండలు అయితే చేసేసి ఇలా అప్పడాలు అయితే చేసేసుకోవడమే. ఇలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు పప్పు చెక్కలు అనేవి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Akhil home style cooking.